కరెక్ట్గా ఇటు చూస్తే తీయచ్చు. ఇది ఇలా చూస్తే వెళ్ళవలసిందేగా, ఆగడం లేదు, చూస్తే వెళ్ళవలసిందేగా.
ఈ కెనాల్ కి సోర్స్ ఏంటి? ఇది కూడా కృష్ణా రివరే కదా?
కృష్ణా రివరే.
అవును. ఆ పక్కన ప్యారలల్గా ఉంది కెనాల్. ఓకే. సో ఇప్పుడు ఇది కూడా నువ్వు పంటకి వాడుతున్న వాటర్ ఇది.
అంటే పంట వాడేది ఇదండి, ఇదే వాటర్.
దీంట్లో ఏం రెండు ఉన్నాయి?
అది ఎక్స్టెన్షన్ చేసింది.
ఓ, ఫస్ట్ ఇది ఉండిందా?
ఫస్ట్ 36లో అది 77.
దీని కింద కూడా ఒక ట్రఫ్ ఉంది. స్లాబ్ కింద కూడా ఒక ట్రఫ్ ఉంది.
ట్రఫ్ ఉందా?
అదొక ట్రఫ్, ఇదో ట్రఫ్. 36లో కట్టింది సార్. అది 77లో ఎక్స్టెండ్
ఎక్స్టెండ్ చేశారు.
ఓవర్ఫ్లో అయ్యి ఇప్పుడు వాటర్ దాంట్లో
అంటే ఆ రోజు 12 lakh cusecs వచ్చినప్పుడు ఎంతవరకు వచ్చింది వాటర్?
పైన
దీనిపై 10 ఫీట్ అంటే ఆ రోడ్డు బ్రీచ్ అయిందా?
బాటమ్ సార్, బాటమ్ టచ్ అయింది.
బాటమ్ టచ్ అయిందా? అంటే బాటమ్ అంటే ఈ I girder touch అయిందా లేదా దానిపైన బ్రిడ్జ్ కే టచ్ అయిందా?
దానికి vertical కింద కింద Circular పిల్లర్కి టాప్ వరకు ఉంది.
కింద I girder. ఓకే.
సర్క్యులర్ పిల్లర్ టాప్ వరకు.
అదే ఇంకా హైయెస్ట్ ఏమో ఇప్పుడు వరకు హైయెస్ట్ అదే కదా.
ఇప్పుడు వరకు హైయెస్ట్.
సో లేదంటే దివిసీమ మొత్తం కట్ ఆఫ్ అయిపోయేది. ఓన్లీ because ఒకప్పుడు సేవ్ చేసినట్టు అంతే. ఏంటి ఈ రోజు ఏమి ఇస్తారు?
చెప్పండి, మాట్లాడినా మేము.
చెప్పండి.
Okay, thank you sir.
Thank you.